అమ్మ తొరికిండ్రా నా కొడుకు అరే అన్న వచ్చిన సూపర్ సీనియర్ రా ఆయన వచ్చిండంటే పెద్ద మ్యాటరే వాడేమైనా క్రిమినల్ ఆరా అట్లాగట్టిష్టం కట్లిపో ఏందనే ఇది నన్ను ఎందుకు కట్టేశారు నేనేం తప్పు చేశాను నీకు తెలీదా నేనేం తప్పు చేయలేదన్నా ఒక్క ముక్క అర్థం కావట్లేదన్నా హాస్టల్లో ఫుడ్ పడట్లేదు నాకు ఈ కాలేజ్ నచ్చలేదన్నా నేను మా ఇంటికి పోతానన్నా మా అమ్మాయి కూడా చెప్పాను ఇంటికి వచ్చేవన్నారు నేను పోతానన్నా పోలే పోలేనా నువ్వెవరు చెప్పడానికి అన్నని ఎవరు నేను కూడా నీలాని ఈ కాలేజ్ స్టూడెంట్ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీ ఫిఫ్త్ బ్యాచ్ అన్నా నమస్తే చెప్తాముడు కాలేజ్ ఏంటి తమ్ముడు అట్లా అడిగావు సూపర్ కాలేజు గ్రేట్ ఫ్యాకల్టీ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గొప్ప గొప్ప వాళ్ళందరూ చదివినారు ఇక్కడ అవునా అన్న అంతెందుకు నేను కూడా ఇక్కడ చదివాను

సో చికెన్ తీసేస్తున్నాం ఈ సంవత్సరం కంప్లీట్ వెజ్ మీరు అదిరా నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది చూసినాక కూడా ఉంటాడా రే అరే నేను వచ్చేస్తేనే నేను నాకు అయితే లేదు ఇడా నువ్వు ఆగరా కొన్నొద్దు అలవాటు అయిపోతుంది ఇంజనీర్ గా డిగ్రీ చేసుకుంటాను నువ్వు డిగ్రీ చేసుకుంటేంద్రా నీకు ఇంజనీరింగ్ లో సెట్ వస్తే నువ్వు ఆయనతో మాట్లాడు ఫస్ట్ రే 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 పెట్టేసి ఏమయ్యో వస్తున్నా

ఆమ్ముతారు శివ ఏంటి ప్రాబ్లమ్ హోమ్ స్టేక్ అంట బ్రో వచ్చిన పనులు ఇదే పంచాయితీ బ్రో మీరు వెళ్ళిపోతున్నారు బ్రో ప్లీజ్ బ్రో పది రోజులు ఉంటే అలవాటు అయిపోతుంది ఈ ప్లేస్మెంట్ వచ్చాక ఫ్యూచర్ బాగుంటుంది వద్దు బ్రో లైఫ్ ఇది జర్నీ అవసరమే లేదు బ్రో చిచి అట్లా ఎందుకంట బ్రో అంటే మీరు వెళ్ళిపోతే బెడ్ నేను తీసుకుందామని బెడ్ అంటే కిటికీ పక్కనే ఉంది నైస్ వెంటిలేషన్ ఫ్యాన్ గాలి కూడా డైరెక్ట్ కొడుతుంది బాగా సెట్ చేసుకున్నావు బ్రో బెడ్ ఏ బ్రాంచ్ బ్రో నువ్వు ఈసీ రే ఈసీ అంట ఈసీ అంటే రే ఆ గోపిక నెంబర్ ఎంత నంబర్ చెప్పు గోపా గోపోడ్ బ్రో మా దోస్త గారు బ్రో సిబిఐటిలో సిఎస్సిలీ సీట్ వచ్చింది అయినా వద్దు ఈయన్నే ఈసీ చేస్తానని పాపం వెయిటింగ్ లిస్ట్ లో కూర్చున్నాడు బాబు చెయ్యరా అంతగానే మేముంది బ్రో ఈ కాలేజ్ లా బ్రో ఏముందా ఏం మాట్లాడుతున్నావు బ్రో ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో సిసిసి లో అమ్మాయిలు ఉంటారు బాగుంటారు ఇట్స్ ఎ ఫ్యాక్ట్ తెలుసా కానీ ఈయరు మన కాలేజీలో ఈసి లో అమ్మాయిలు ఉన్నారు బ్రో బబ్బా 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 ఇట్స్ ఫేట్ అమ్మ నా కొడకా నేను చేంజ్ చేస్తా నేను ఇగో నేను ఇంజనీరింగ్ చేసి ఇంటర్నేషనల్ ఫ్లైట్ కి దాంత కాల్ చేస్తాను అప్పటిదాకా కాల్ చేస్తున్నాను బాయ్ లడ్డు అంటే చిన్నప్పుడు లా ఉంటాడు బ్రో పసుకొలు చాలా అయిపోయినా కానీ మా అమ్మ ఇంకా లడ్డానే పిలుస్తుంది లడ్డు బ్రో అమ్మ గురించి పక్కన పెట్టు అమ్మాయిల గురించి ఆలోచించడం మొదలు పెట్టు దామోదరు లడ్డు అమ్మాయిలు ఉంటారని డీడీ గారు చెప్పిన ఒక్క మాటతో ఆశపడి అయిపోయినారా మరి దొరికిందా అన్నా ఎక్స్క్యూజ్ మీరు తెలిసిన ఉంటారా కాదు హలో ఏంది మామ షర్ట్ బటన్ పెట్టుకుని లోపు వచ్చేసావు నువ్వు అరే లేదు మామ నువ్వు ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అన్నావు కదా వచ్చి అమ్మాయితో మాట్లాడితే దిక్తలేదురా నాకు చెప్పావు నేను సెట్ చేస్తా అక్కడ పింక్ డ్రెస్ లో అమ్మాయి కనపడుతుందా అదే డెనిమ్ జాకెట్ చాలా బ్యూటిఫుల్ ఉంది మామ అందుకే పడుతు పక్కన యావరేజ్ గా పింక్ అండ్ వైట్ లో ఉంది కదా ఆ అమ్మాయి ట్రై చేయి వర్క్ అవుట్ అవుద్ది ఓకే గో గో

ఏ అమ్మాయినైనా ఐదు నిమిషాలు పడిస్తాడు వీడే మా బ్యాచ్ లెమన్ రైస్ కింగ్ పులిహోర రాజా ఏని నేను కలను బరు బ్యాగ్లా అట్లా కలుపుతున్నావు పులిహోర ఎవర్ బ్రో నువ్వు మనోజ్ వీళ్ళిద్దరికి తోడు వచ్చిండు ఒకడు మా బ్యాచ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అశోక్ సిట్లో టాప్ ర్యాంకర్ టాప్ టెన్ కాలేజెస్లో అడ్మిషన్ వచ్చినా కూడా ఇదే కాలేజ్ కావాలని ఒక పట్టు పట్టు వచ్చినరా మంచి కానీ వీణ్ని చెడగొట్టడానికి ఎవరొక పిల్లి ఉంటాయి కదా సార్ ఎయిటీన్ అశోక్ కుమార్ నైన్టీన్ ఎయిటీన్ అశోక్ కుమార్ ఎక్స్పైర్డ్ సార్ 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 మదర్ గార్డియన్ సెల్ఫ్ జాగ్రత్త శర్మ శర్మ డాక్టర్ ఆఫ్ రాబిన్ ఓకే ఆనంద్ ఫాస్ట్ థ్యాంక్ యూ మీ మీ విషయం చెప్పాలి చెప్పండి ఈ రోజు నుంచి కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ ఏ మన ఫ్యామిలీ ఒక్క నిమిషం ఇదంతా నాకెందుకు చెప్తున్నారు మీకు ఎవరు లేరని ఇందాక ఐడి కార్డ్ తీసుకునేటప్పుడు తెలిసింది ఒక అనాథ బాధలు తెలుసు మీరు అనాథ కాదు మరి నీకెలా తెలుసు వెళ్ళి పని చూసుకోపో వెల్కమ్ టు రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజ్ మీరు చదువుకోబోయే ఈ నాలుగు సంవత్సరాలు చదువుకుంటే జీవితంలో ముందట పోచ అన్నాడు ఇప్పుడు ఎట్ల పోతడు సోతారా హలో ప్రిన్సిపల్ పుర్షోత్తం హియర్ ఏయ్ ఎవడ్రా ను మాట్లాడకుండా బామల హౌస్ సట్టావ్ ఒక్క చలుకుని పెసి నిందు ఒక్కళ్ళు రేయ్ మీ అందరికి ఇప్పుడే చూస్తున్నా బాత్రూమ్ లో నా బొమ్మలు గీసిరా పోలీసులకు ఫోన్ చేసిన నా ప్రిన్సిపల్ సర్ దగ్గుడిఎల్రు దక్చుకోనమని బలవంతం చేస్తున్నాడని కాల్ చేసిన ఆ సంగతి తెలుసుగా మీకు